ఎలా జరుగుతున్నాయి మేడం పిఠాపురంలో ఈసారి ఇక్కడ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎలా జరగబోతున్నాయి మేడం?
చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఒక 11 ఏళ్ళు మేము ఏమైనా పెట్టాలి సభలు అంటే ఇంచుమించు ఎప్పుడు చూసినా కూడా గవర్నమెంట్లో లేకపోవటం వల్ల కావచ్చు, లేకపోతే ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చాలా ఇది చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి సభ ఏది జరగకుండా ప్రతి దాంట్లో ఆటంకాలు పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ తలరాతను వాళ్ళే మార్చుకున్నారు. బంగారు భవిష్యత్తు కోసం భారీగా ఓట్ మెజార్టీ ఇప్పించి కూటమి మొత్తాన్ని గెలిపించుకొని 100కి 121 స్ట్రైక్ రేట్ మాకు తెప్పించి ఇంత ఘన విజయాన్ని ఇచ్చి మొదటిసారి సభ జరుగుతుంది. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక పండగ. రాష్ట్రం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక పండగ కాబట్టి అద్భుతంగా సభను ఏర్పాట్లు అయితే చేసుకోవడం జరిగింది.
మరి ముఖ్యంగా పిఠాపురంలోనే ఎందుకు ఏర్పాటు చేయడం అంటారు మేడం? ఎందుకంటే pawan kalyan గారు ఇక్కడ గెలిచారని అంటారా, లేదంటే Pitapuram ప్రజలకి ఏదైనా కృతజ్ఞతగా ఇక్కడ పెట్టాలనుకున్నారా?
అన్ని విధాలా అనుకోవచ్చండి. మనకి అక్కడ మనకి ప్రతి దగ్గర కూడా పెట్టుకుంటూ రావటం జరిగింది. మొదట విశాఖపట్నంలో పెట్టారు, తర్వాత ఇప్పుడు మీ అన్ని దగ్గర కూడా పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ పిఠాపురంలో మొదటిసారి ఇంత ఘనంగా వాళ్ళు స్వాగతించారు. ప్రజల యొక్క ఆదరణకు కూడా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇక్కడ పెడితే ఇంకా బాగుంటుందని అందరు కోరటం, సౌకర్యం ఇంకా నేషనల్ హైవేకి దగ్గరగాను అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అందుకని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది.
ఈసారి ఏంటి మేడం, అంటే గత దానికి ఇప్పటికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మేడం? ముఖ్యంగా ఎంతమంది వస్తారనుకుంటున్నారు?
అసలు కౌంట్కి లెక్క 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అట్లా అంటానికి ఏమి ఉండదండి, లిమిటే ఉండదు.
లిమిట్ ఏం లేదు.
అనుకోవటానికి అంకెగా ఏదో చెప్తాం కానండి, లక్షల్లో అవ్వచ్చు. వాళ్ళ అభిమానం గుండెల్లో ఉంది, ఎలా అయినా ఎంతమంది అయినా వస్తారని కౌంట్ చేయలేము. వచ్చిన తర్వాతే ఆ సముద్రం మొన్న కుంభమేళ అయింది చూశారు కదా, ఒక లెక్క అనుకున్న లెక్క దాటింది. ఇక్కడ కూడా అంతే, సభలో ఇంత అనుకుంటాం, అంతకు మించే ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఈసారి pawan kalyan గారు ఇక్కడ ఎలాంటి విషయాలు మాట్లాడబోతారు అనుకుంటున్నారు మేడం? చాలా మంది ఏంటంటే జాతీయ రాజకీయాల గురించి కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా కంప్లీట్ గా ఇక్కడతో ఫుల్ స్టాప్ పడబోతుంది, ఇప్పటికే చాలా తగ్గిపోయింది, ఇంకా అక్కడతో ఈ మీటింగ్ తో pawan kalyan గారు కంప్లీట్ గా ఆయనకి క్లోజ్ చేస్తారు అనే విధంగా ఉండబోతుంది అంటున్నారు. ఎలా ఉంటుంది అంటారు?
కానీ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలండి, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని చెప్పేసి చాలా విర్రవీగి అసలు అసెంబ్లీలో ఇష్టాసారంగా మహిళలను కించపరుస్తూ నోటుకొచ్చిన మాటలు తన మన తేడా లేకోకుండా మన మనుషులు అనే ఇది కూడా ఇంకిత జ్ఞానం లేకోకుండా మాట్లాడి చాలా ఘోరంగా మనుషులను కించపరుస్తూ మాట్లాడారండి. వాళ్ళకి మేము సమాధానం చెప్పడం కాదు, ప్రజలు ఆల్రెడీ చెప్పారు. మేము ఇక్కడి నుంచి చెప్పేది ఏంటంటే ప్రజల క్షేమం, యువత భవిష్యత్తు, రైతుల యొక్క భవిష్యత్తు, వీటి కోసం మాట్లాడటానికి చూస్తారు. అందుకనే కదా ఆయన ఎంత ఎదిగాం కాదు ఎంత ఒదిగాం అన్న విషయంలోనే ఎప్పుడు ఉంటారు. కాబట్టే బాగుంటుందండి. ఆయన మా అధ్యక్షులు వారు pawan kalyan గారు ప్రజల యొక్క క్షేమ, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చెప్తారండి.
ఈసారి ఇక్కడ ముఖ్యంగా pawan kalyan గారు ఇక్కడ ఎప్పుడు రాబోతున్నారు అంటారు మేడం? అంటే మీటింగ్కి ఒక రోజు ముందు వస్తారని చాలా మంది అనుకుంటున్నారు. అంటే రేపే ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా, లేదా అదే రోజు వస్తారంటారు?
ఏదొచ్చినా మీటింగ్ అయితే అద్భుతంగా చేస్తారు. ప్రజల కోసం వచ్చి మాట్లాడతారు, రాష్ట్రం కోసం మాట్లాడతారు, కూటమి కోసం మాట్లాడతారు. అన్ని విధాల రాష్ట్ర భవిష్యత్తు తలరాతను మార్చిన ప్రజలు వాళ్ళ నిర్ణయాలకు అనుకూలంగా మాట్లాడతారు.